ఊహించుకోండి ఉదయ, మీరు మరియు మీ కుటుంబం ఒక కొత్త ప్రదేశానికి అద్భుతమైన విహారయాత్ర కోసం సిద్ధంగా ఉన్నారు. మీరు మీ మార్గాలన్నింటినీ నిర్ణయించుకున్నారు.
ఓ, నేను దానిని చిత్రించగలను. నా కుటుంబంతో కలిసి ఒక అద్భుతమైన విహారయాత్ర.
అయితే ఇక్కడే ఎవరూ ఊహించని సంఘటన ఒకటి ఉంది. మీరు కారు నడపడం ప్రారంభించినప్పుడు మీకు తెలిసిన ఒక రహదారిని అకస్మాత్తుగా మూసివేశారు. మీరు నిర్ణయించుకున్న దారిలో మీరు ఇక వెళ్ళలేరు.
అయ్యో, అలాంటప్పుడు ఏం చేస్తాం మాయా?
సరే, మీరు వెళ్ళాలని అనుకున్న ప్రదేశానికి మీ ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు మీ మార్గాన్ని సర్దుబాట్లు చేయాలి.
అవును, అదే సరైన ఆలోచన మాయా.
మనం కంప్యూటర్కి సూచనలు ఇచ్చినప్పుడు ఇది జరుగుతుంది ఉదయ. ఏదైనా లోపం కారణంగా మన సూచనలు పనిచేయనప్పుడు మేము దానిని బగ్ అని పిలుస్తాము.
దాని గురించి ఇంకా కొద్దిగా వివరించండి మాయా.
మీరు మీ విహారయాత్ర కోసం ఒక ప్రణాళికను చేసినట్లు మీ సూచన కంప్యూటర్లో ఎలా పనిచేయాలి అనే దాని గురించి మీకు ఒక ప్రణాళిక ఉండవచ్చు.
<laughs> అవును మాయా.
కానీ మీరు కంప్యూటర్కు ఇచ్చిన సూచనలను పరీక్షించినప్పుడు మీరు ఊహించిన విధంగా అది పనిచేయలేదని మీరు కనుగొంటారు. మీరు మీ ప్రోగ్రామ్ని డీబగ్ చేయాలి.
డీబగ్ చేయాలా? అది ఏమిటి?
గొప్ప ప్రశ్న. డీబగ్గింగ్ అనేది నిజ జీవితంలో మీ మార్గాన్ని సర్దుబాటు చేయడం లాంటిది. మీరు మీ కోడ్లో సమస్యను కనుగొని ఆపై మీ ప్రోగ్రాం పనిచేయడానికి దాన్ని పరిష్కరించండి.